idtv మన ఉనికి మన వాణి.
ఎన్నికల నియమావళి ఉల్లంఘనకు సంబంధించిన కేసులో నటుడు మోహన్ బాబుకు Supreme Court షాక్ ఇచ్చింది. పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీం తోసిపుచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మే రెండున మెజిస్ట్రేట్ ముందు హాజరు కావాల్సిందే అని స్పష్టం చేసింది. దీంతో శుక్రవారం ఉదయం తిరుపతి కోర్టుకు మోహన్ బాబు ఖచ్చితంగా వెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది నాటికి సంబంధించిన ఈ కేసులో ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందుకు వెళ్లాల్సి వస్తుంది. రేపు మోహన్ బాబు ఏం చేయనున్నారన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికీ ఇంటి పొరతో సతమతం అవుతున్న మంచు మోహన్ బాబుకు మరో కేసు విషయంలో Supreme Court షాక్ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతి మదనపల్లె జాతీయ రహదారిపై విద్యార్థులతో కలిసి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం మోహన్ బాబు ధర్నా చేశారు. ఆ సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో నియమావళిని ఉల్లంఘించారంటూ ఆయనపై చంద్రగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. ధర్నా పేరుతో ట్రాఫిక్కు అంతరాయం కలిగించారని, ప్రజలను ఎటు వెళ్లనీయకుండా ఇబ్బందులు సృష్టించారని ఆరోపించారు. మోహన్ బాబుతో పాటుగా ఆయనకు సహకరించిన వారిపై కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి మోహన్ బాబును ఈ కేసు వెంటాడుతుంది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టులో పోలీసులు ఛార్జ్షీట్ కూడా సమర్పించారు. ఆ కేసుపై తాజాగా Supreme Court ను మోహన్ బాబు ఆశ్రయించారు. ఈ ఏడాది మార్చి ముప్పైన సుప్రీంలో పిటిషన్ వేశారు. తనపై చంద్రగిరి పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ క్వాష్ పిటిషన్ వేశారు. మోహన్ బాబు చేసిన ఈ అభ్యర్థనను Supreme Court తోసిపుచ్చింది. మే రెండున తప్పనిసరిగా మెజిస్ట్రేట్ ముందుకు హాజరు కావాల్సిందేనని మోహన్ బాబుకు స్పష్టం చేసింది. దీంతో తిరుపతి మెజిస్ట్రేట్ ముందు రేపు ఆయన హాజరవుతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అలాగే ఆరోపణలు గనక నిజమైతే మోహన్ బాబు అరెస్ట్ అవుతారా అన్న చర్చ కూడా జోరుగా జరుగుతుంది. ఇప్పటికీ ఇంటి పోరుతో మోహన్ బాబు సతమతం అవుతున్నారు. విద్యా సంస్థల్లో అంతా లోపాలున్నాయని, తన అన్న Manchu Vishnu తప్పుల మీద తప్పులు చేస్తున్నాడని Manchu Manoj ఆరోపించారు. పదే పదే పోలీసులు కలుస్తున్నాడు. అభిప్రాయ భేదాలతో దాదాపు ఇద్దరి మధ్య సంబంధాలు తెగిపోయాయని అంతా భావిస్తున్నారు. మోహన్ బాబు మాత్రం తన పెద్ద కొడుకు మంచు విష్ణుకే మద్దతుగా నిలుస్తూ మనోజ్ను ఒంటరి చేస్తున్న తరుణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో మోహన్ బాబు పిటిషన్ను Supreme Court కొట్టివేయడం, మెజిస్ట్రేట్ ముందు మోహన్ బాబు హాజరు కావాల్సిందే అని ఆర్డర్స్ ఇవ్వడం మంచు వారి కుటుంబాన్ని కలవరపరుస్తుంది. కోర్టు ఆదేశాలను మోహన్ బాబు పాటిస్తారా లేదా, కోర్టులో విచారణ తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? ఇప్పటికే Supreme Court లో చుక్కలెదురైన పరిస్థితుల్లో మోహన్ బాబుకు లీగల్ పరంగా ఎవరు అండగా నిలబడుతున్నారు? ఇలాంటి ప్రశ్నలన్నీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చక్కెర్లు కొడుతున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.